Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండు ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటే గొడ్డు అప్పట్లో గొడ్లు అంటే ఏంటంటే వాళ్ళకి ఆవులు అవ్వచ్చు గుర్రాలు కావచ్చు ఇట్లాంటివి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీరు ఏదైతే అయిందో మేషం నుంచి మీన వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నంబరు ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగాని కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటేటువంటి రంగు నెంబరు అనేది తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం ముందుగా మేషం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు చతుర్థ స్థానాధిపతి చంద్రుడు అవుతాడు చంద్రుడు కారకుడు అవుతున్నాడు కాబట్టి సర్వసాధారణంగా ఏంటంటే వీళ్ళు తిరగడం అనేటువంటిది ఎక్కువగానే ఉంటుంది చంద్రుడు చర సంబంధించినటువంటి చర రాసి చరము అందుకే చూడండి మీరు ఏదైనా గృహం తీసుకున్నా వాహనం తీసుకున్నా ముఖ్యంగా గృహం తీసుకున్న అక్కడ ఉండకుండా మళ్ళీ ఇంకో దగ్గర ఉండడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంటుంది అయితే మీ యొక్క చంద్రుడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడనే దాని మీద మీరు వాహనం తీసుకోవాలా వద్దా ఎప్పుడు తీసుకోవాలనే దాని మీద ఆధారపడి ఉంటుంది అంటే మేషము వారికి రాశిలో చంద్రుడు ఉంటాడు కదా కాబట్టి మేషం వారికి రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు మీ చతుర్థాధిపతి కూడా చంద్రుడు అవుతాడు కాబట్టి ఎక్కువగా తెలుపు రంగు తీసుకోవడం మంచిది శుక్రుడు చంద్రుడు మీ జన్మజాతకంలో అస్సలు పాడవలేదు అనుకోండి మీరు ఏ వాహనం తీసుకున్నా వైట్ అలాగే దాని ఇంపార్టెంట్ విషయాలు వెళ్తున్నప్పుడు కూడా తెలుపు రంగు వస్త్రం వేసుకోవడం మంచిది ఏదైనా అగ్రిమెంట్స్ అని పెళ్లి చూపులని ఇట్లాంటి విషయాలకి మేషం వారికి మరి చంద్రుడు ఒకవేళ పాడయ్యాడు మీ జన్మజాతకంలో చంద్రుడు శుక్రుడు అంత బలంగా లేడు అలాంటప్పుడు ఏంటి సెకండ్ ఆప్షన్ ఈజ్ ఆరెంజ్ కలర్స్ కార్స్ ఉంటాయి ఆరెంజ్ కలర్ డ్రెస్ ఉంటుంది ఆరెంజ్ కలర్ లేదా క్రీమ్ ఆర్ ఎల్లోయిష్ కలర్స్ అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు మంచిది అని చెప్తుంటారు అలా కాకుండా సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ చంద్రుడు ఇంకో గ్రహానికి అందిస్తారు ఆ గ్రహం బలంగా ఉంటుంది అది మీ పర్సనల్ చార్ట్ పెట్టి ఉంటుంది బట్ మీకు ఏంటంటే కలిసి వచ్చే రంగులు ఏమిటి ఏదైనా కార్ తీసుకుంటే అంటే ఇది మరి నెంబర్ ఏమిటండి అంటే ఇక్కడ మీరు ఫైవ్ నెంబర్ అయితే ఇది న్యూమరికల్గా చూసుకోవాలా జా దీని పరంగా చూసుకోవాలా అంటే ఒకటి ఇక్కడ ఏంటంటే శుక్రుడు కనుక బాగున్నాడు అంటే శుక్రుడు తీసుకోవచ్చు లేదండి అలా కాదు మేము అంటే శుక్రుడు అంటే సిక్స్ నెంబర్ ఫైవ్ నెంబర్ కాదు సారీ సిక్స్ నెంబర్ అలా కాదండి చంద్రుడే బాగున్నాడు మన జన్మజాతకంలో అప్పుడు టూ నెంబర్లు తీసుకోవచ్చు అంటే వన్ టూ సిక్స్ అండ్ త్రీ నెంబర్స్ ఈజ్ మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి ఇది ఎలాగా మీకు పూర్తిగా కూడితే అయితే దీనికి న్యూమరికల్గా కూడా చూసుకోవాలి నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను న్యూమర్కల్గా అయితే ఇంకా బాగా కలిసి వస్తుంది అది మీకు ఎండింగ్లో చెప్తాను మరియు అదేవిధంగా బ్రాండ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఇది మీ పేరుని బట్టి ఉంటుంది మీ పేరులో అక్షరాన్ని బట్టి మీకు ఆ నుంచి అమ్మ వరకు ఉంటే ఒకటి కక్కగా ఉంటే ఒక బ్రాండ్స్ ఇట్లా ఉంటాయి నేను మీకు చెప్తాను బట్ వీడియో ఎండింగ్ వరకు చూడండి పేరుని బట్టి ఏమో బ్రాండ్ డిసైడ్ అవుతుంది మీకు ఉండేటువంటి గ్రహం యొక్క బలాన్ని బట్టి కలర్ డిసైడ్ అవుతుంది అండ్ నెంబర్ కూడా డిసైడ్ అవుతుంది సో ఈ రకంగా మీరు సెలెక్ట్ చేసుకోండి మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్బు కూడా బాగా పనిచేస్తుంది అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మ లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకోటి అట్లా అంటే మొదటి క్షణం వచ్చేలాగా ఎగ్జాంపుల్ అయ్యి అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు ఉందనుకున్న ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చాచా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా యారా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఇతను వచ్చింది అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కాకా కాకా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు ఇంకా అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కగా గ స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాహా యార లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోండి విచ్చుస్ విఐఆర్ టీవీఎస్ విచ్యూస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చాచా చచ్చా అక్షరాల్లో మీ మొదటి పేరుంది మొదటి అక్షరంలో మీ పేరుందంటే చాలా చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చచ్చా అక్షరాల్లో ఉండేటువంటిది జాంటి ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా శేషాసాహ లేదా అమ్మహ వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక టా డా డా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి ఇంకా ట డా మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు పప్ప బబ్బా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడిస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా ఆనుంచమహ లేదా కక్క గ అక్షరాలు కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తత్తా దాన్న నాటి ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్వ అక్షరాల్లో ఉండేటువంటి గల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే వోల్వా ఉంది అట్లా లేదా కక్క గా అక్షరాలు కా అంటే కియా గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అది కాకుండా మనకి చచ్చా చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పాపా మా అక్షరాల్లో ఉందనుకోండి ప అంటే పనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా శేషాసాహ అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా జా అక్షరాలు లేదా టాటా డాడ్డా అన్న అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇంకా అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు కనుక యా రా లావాక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలంటూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యార లావాక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా లావాక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా ఆనుంచమ్మ వరకు ఉండే అక్షరాలు గల పేర్లు ఉండే వాహనము లేదా టాటా నా కానీ తత్తా తానా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా శేషాసాహ శేషగిర్రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా శేషాసాహా అంటే సావిత్రి సంతోష్ ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహా అక్షరాలతో కనుక అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ ఈ రకంగా మీరు ఆ నుంచి అమ్మహా వరకు మొత్తం అష్టవర్గులతో మనం తెలుసుకున్నాం అదేవిధంగా మరి న్యూమర్కల్గా అని అనుకున్నాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకోండి ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్కి పనికొస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికొస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే ఆ డెస్టినే నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడినా లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్త డెస్టినీ అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణ అంటే సెవెన్ నెంబర్ భర్త ఇంది రక్షి నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలుస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయనమహ